హలో హాయ్ అండి. ఈరోజు వీడియోలో అయితే నేను కంప్యూటర్ వర్క్ మిషన్ ఎలాంటిది తీసుకోవాలనేది మీకు ఒక సజెషన్ లాగా ఇస్తానండి. సో చూస్తున్నారా, నేనైతే 7 into 15 frame size అయితే తీసుకున్నాను. సో ఈ ఫ్రేమ్ సైజ్ తీసుకునే వాళ్ళైతే కొంచెం ఆలోచించండి. సో ఇదైతే కాస్ట్ నాకు 2,50,000 పడింది. సో 1 lakh వేసుకుంటే మనకి పెద్ద సైజ్ వస్తుందన్నమాట. అంటే 40 by 32 frame size ఉంటుంది కదా, అది వస్తుంది అనమాట. సో ఈ ఫ్రేమ్ సైజ్ వల్ల ఏంటంటే ఇది అయితే లెఫ్ట్ టు రైట్ అనేది టూ టైమ్స్ వేసుకోవాలండి. So left to right two times frame setting అయితే చేసుకోవాలి. So two times frame setting వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. సో నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా కలవాలి. ఇంకొకటి వచ్చేసి టైం అనేది వేస్ట్ అవుతుంటుంది. అలాగే మిషన్ కూడా త్వరగా పాడైపోతుంది. ఎందుకంటే మనము చాలాసార్లు అడ్జస్ట్ చేసుకోవడానికి సెంటర్ పాయింట్ ఫ్రేమ్ని అటు ఇటు మూవ్ చేయాల్సి వస్తుంది కదండి. సో అలా కూడా మదర్ హెడ్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో అందుకనేసి నేనేందంటే ఈ మిషన్ అయితే తీసుకోకండి చెప్తానండి. సో నేనైతే యూమీ కంపెనీ తీసుకున్నాను. అంటే యూమీ కంపెనీ ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. యూమీ కంపెనీ తీసుకోండి. ఫ్రేమ్ సైజ్ అయితే ఈ సైజ్ తీసుకోకండి. చూసారా, ఇదైతే లెఫ్ట్ టు రైట్ టూ times వేసాను వితౌట్ బుటీస్ అనమాట. బుటీస్ లేకుండా వేసాను అనమాట. ఇది ఫ్రంట్ నెక్ థ్రెడ్స్ అయితే కట్ చేయాలి. హ్యాండ్స్ అయితే సింగిల్ టైంలో అయిపోద్ది. షార్ట్ హ్యాండ్ అయితే, ఎల్బో హ్యాండ్ అయితే టూ టైమ్స్ వేసుకోవాలి. ఇది షార్ట్ హ్యాండ్ కాబట్టి సింగిల్ టైంలో అయిపోయింది. అలాగే చిన్న ఫ్రేమ్ సైజ్ ఏంటంటే టూ టైమ్స్ మార్చుకోవాలి. అలాగే మనకి టైం కూడా వేస్ట్ అవుతుందండి. ఇప్పుడు నేను వేసేది అయితే సెకండ్ టైం మార్చాను. ఇప్పుడు వేసే వరకు సెకండ్ టైం. ఫస్ట్ టైం అయితే నెక్ స్టార్టింగ్ నుంచి నెక్ హాఫ్, అంటే హాఫ్లో మళ్ళీ హాఫ్ అనమాట నెక్. సో అది వరకు వేసాను. దాని తర్వాత నుంచి మళ్ళీ మిగతా హాఫ్ అనేది వేస్తున్నాను. చూసారా, విత్ బూటీస్తో కావాలంటే బ్యాక్ నెక్ ఫోర్ టైమ్స్ మార్చుకోవాలన్నమాట. బూటీస్ లేకుండా అయితే టూ టైమ్స్, బూటీస్తో అయితే ఫోర్ టైమ్స్ మార్చుకోవాలి. సో ఈ డిజైన్కి అయితే నేను బుటీస్తో సింపుల్గా ఉందనేసి బ్యాక్ సైడ్ నేను బుటీస్తో వేస్తున్నాను. సో బుటీస్ లేకుండా అయితే టూ టైమ్స్ మార్చుకోవాలండి. ఇప్పుడు ఈ మిషన్లో అయితే నాకు అంటే 3 ఇయర్స్ అయింది కదండి తీసుకొని. సో నాకైతే జాయింట్ అనేది పర్ఫెక్ట్గా సింగిల్ టైంలో వేసేస్తున్నాను. అంటే మనకు కొంచెం పాయింట్స్ ఉంటాయండి, ఆ పాయింట్స్ మనం గుర్తుంచుకొని మనం జాయింట్ అనేది కరెక్ట్గా చేసుకో. చూసారా, ఇక్కడ నేను సింగిల్ టైంలో జాయింట్ అనేది కరెక్ట్ చేశాను. ఈ విధంగా మనము ఈ మిషన్ తీసుకోవాలంటే మాత్రం ఆలోచించి తీసుకోండి. చూసారా, ఇంకొకసారి రైట్ సైడ్ ఆఫ్ అనమాట ఇది. చూసారా, నెక్ కరెక్ట్గా సెంటర్ పాయింట్ అనేది ఈ విధంగా కలవాలి. సో కలవకపోతే మన కస్టమర్ దగ్గర నుంచి కంప్లైంట్స్ వస్తాయి. అలాగే వర్క్ ఫినిషింగ్ కూడా నీట్గా ఉండదండి. చూసారా, ఈ సగం పార్ట్ అయితే నేను వేస్తున్నాను. చూసారు, ఇప్పుడైతే జరీ అయితే అవుట్లైన్ వేస్తుంది. సో బుటీస్ వేసిన తర్వాత మళ్ళీ పై వైపు మళ్ళీ ఇంకోసారి ఫ్రేమ్ అనేది సెట్ చేసుకోవాలి. మొత్తం బ్యాక్ నెక్ ఫోర్ టైమ్స్ అనేది సెట్ చేసుకుంటున్నాను ఇక్కడ. చూసారా, ఇక్కడ దాకా వస్తుంది వర్క్, బుటీస్తో కలిపి ఇక్కడ దాకా వస్తుంది. మళ్ళీ పైన ఇంకొకటి మార్చుకోవాలన్నమాట ఫ్రంట్. ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి.